ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Praja news three sixty nine కు స్వాగతం.
Ansar diamond and gold jewellery షోరూమ్ని ప్రారంభించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల స్థానిక శ్రీనివాస సెంటర్ దగ్గర ఉన్న మోర్ ఎదురుగా నూతనంగా ఆన్సర్ మరియు అమీర్ ఏర్పాటు చేసిన Ansar diamond and gold jewelleries షోరూమ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ఆన్సర్ జ్యువెలరీస్ చాలా నాణ్యతతో నమ్మకమైన గోల్డ్ను, డైమండ్లను మనకు అందిస్తున్నది. అలాగే బంగారు తొడుగు తొడిగి వెండితో తయారు చేసిన ఆభరణాలు ఇక్కడ లభిస్తాయని అన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసిన డిజైన్స్ను చూడాలన్నారు. మార్కెట్తో పోల్చుకుంటే సరసమైన ధరలకే నాణ్యతతో కూడిన బంగారు ఆభరణాలు అందించడం ఆన్సర్ జ్యువెలర్స్ ప్రత్యేకత అన్నారు. వెడ్డింగ్ సీజన్ సందర్భంగా సరికొత్త ఆఫర్లతో ఆన్సర్ జ్యువెలరీస్ మన ముందుకు వచ్చిందని నంద్యాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం లక్కీ డ్రాను తీయడం జరిగింది. అందులో మొదటి బహుమతిగా కారు పొందిన వారు బాలాజీ కాంప్లెక్స్ కు చెందిన అనురాధ, రెండవ బహుమతిగా స్కూటీ పొందిన వారు ఫరూక్ నగర్ కు చెందిన మాలాన్బీకి శుభాకాంక్షలు తెలియజేసి వారికి కార్ కీస్ ను బహుకరించారు. అనంతరం మంత్రి ఫరూక్ గారిని ఆన్సర్ జ్యువెలరీస్ వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి విజయ్ కుమార్, ఖాజా మొహిద్దీన్, జైలాన్, నిరంజన్ రెడ్డి, కొండారెడ్డి, జలంబాబు, బుగ్గ రాముడు, కృపాకర్, జోసఫ్ తదితరులు పాల్గొన్నారు.
అమీర్ గారికి, వారి యాజమాన్యానికి మా పులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ శ్రీనివాస నగర్లో ఈ షాప్ ఓపెన్ చేయడం ఏమనగా, గతంలో వీళ్ళు డైమండ్స్ కానీ గోల్డ్లో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని, అలాగే ఇలా ఇక్కడ సిల్వర్ కోటింగ్ గోల్డ్ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ బంగారు రేటు పెరగడంతో ఈ సిల్వరు మూమెంట్ బాగా ఉందనే ఉద్దేశంతో ఈ షాపు ఓపెనింగ్ చేయడం అనేది, ఇది రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందనేసి మా పులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున వారికి ముఖ్యంగా తెలియజేస్తూ, మా అసోసియేషన్ తరఫున ఈ షాపు ముందు ముందు మంచిగా జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంతోషమయ్యా, మీ ఆశీస్సులు ఎల్లవేళలా కోరుకున్నాం. ఇప్పుడు సోదర సమానుడు, తెలుగుదేశం నాయకుడు, యువ నాయకుడు ఫిరోజ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. सबको अस्सलाम वालेकुम। आज अंसर भाई का थर्ड ब्रांच है, इनको बहुत बहुत मुबारक। अल्लाह मियाँ इनको और तरक्की दे। अंसर अंसर भाई और उनके ब्रदर्स को सबको बहुत बहुत मुबारक। हैदराबाद में भी इनका ब्रांच है, वहाँ पे भी तरक्की दे इंशाअल्लाह। और आगे चल के ऐसे ब्रांच खोल लो बोल के मैं अल्लाह से दुआ करता हूँ। बहुत बहुत शुक्रिया।
Thank you Firoz భాయ్. ఇప్పుడు మా తమ్ముడు అన్సర్ అమీర్ గారికి చిరకాల మిత్రుడు జిలానీ భాష మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అన్న గారు, మన బనగానపల్లె మైనార్టీ నాయకులు మాపీర గారు, మోదీన్ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోష సంతోషకరమైనది. ఈరోజు అన్సర్ అన్నగారి షాపు ఓపెనింగ్కి వాళ్ళు రావడము మాకు చాలా ఆనందకరమైనది. ఈరోజు వాళ్ళ కారు గిఫ్ట్ కానీ మోటార్ సైకిల్ తగిలిన వాళ్ళకు కూడా మేము వాళ్ళకు ఎంతో శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చి చాలా మంది చాలా జయప్రదం చేయడము చాలా చాలా సంతోషతగ్గ విషయము. ఇలాగనే వీళ్ళు ఎన్నో బ్రాంచులు ఇక్కడ ఇక్కడ కర్నూలు కానీ హైదరాబాద్ కానీ వీళ్ళు బ్రాంచులు ఇలాగనే తెరిచి ప్రజలకు సేవ చేసి వాళ్ళకు నాణ్యమైన ధరలకు ప్రజలకు అందిస్తారని మేము కోరుకుంటున్నాము.